బయటికి పోలేను, లోపలికి రాలేను. చి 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 చి.
శకునం బాగోలేనప్పుడల్లా కాళ్ళు కడుక్కోవడానికి, కళ్ళు తుడుచుకోవడానికి నీళ్ళు అందించలేక చస్తున్నా. ఈసారన్నా వెనక్కి రాకుండా షాప్కి వెళ్ళండి.
సరేలే, వెనక్కి రావడం నాకేమన్నా సరదానా ఏమిటి? అరే శకునం బాగాలేనప్పుడు రెండు మాటలు శకునం బాగుంది అనుకోవడం. అబ్బో అబ్బో అబ్బో, వస్తా, జాగ్రత్త ప్లీజ్ ఆంటీ, మెత్తపడద్దు.
ఏమే టైం అవుతుంది.
అబ్బబ్బబ్బా, వస్తున్నానుండండి. ఏమండి, నా చేతిలో ఏమైనా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందా? అర్ధరాత్రి 2 గంటలకు లేచాను. మిమ్మల్ని తయారు చేశానా? నేను తయారయ్యానా? ఇంట్లో అడ్డమైన చాకరీ చేశాను. ఇదిగోండి, పట్టుకెళ్ళండి.
నువ్వు కాకపోతే నేను కానీ చేస్తానా?
ఏమండి,
మళ్ళీ ఏమిటి?
మరేం లేదు, ఈ రోజు మన పెళ్లి రోజు కదా.
అయితే ఏమిటి?
సాయంత్రం మీరు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తే.
తొందరగా వచ్చేస్తే
అది
ఎంతసేపు శోభనం రోజు, పెళ్లి రోజు, పుట్టినరోజు తప్ప ఇంకేమీ లేవా?
అది కాదండి.
ఇంకేంటి ఎంతసేపు సినిమాలు, షికార్లు, ఈ గోలు తప్ప నా కష్టం ఆలోచించవే. పొద్దున లేచి డ్యూటీకి బయలుదేరితే 2 గంటలు ఏపీఎస్ఆర్టీసీ డొక్కు బస్సులో ప్రయాణం చేయాలి. అక్కడి నుంచి స్టేషన్లో రైలు ఎక్కి ఇంకో 2 గంటలు ప్రయాణం చేయాలి. అక్కడి నుండి వికారాబాద్లో రిక్షా ఎక్కి 2 గంటలు నానా గోతుల్లో దూకి బ్యాంకులో చేరుకోవాలి. బ్యాంకులో దూరిన దగ్గర నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫైళ్ళు తీయడం, చెక్ చేయడం, తోయడం, మళ్ళీ ఫైళ్ళు తీయడం, చెక్ చేయడం, తోయడం. సాయంత్రం అయిందిరా రామచంద్ర ఇంటికి పోతున్నాం అనుకునేసరికి ఆ మేనేజర్ గారు వచ్చి అర్జెంట్ మీటింగ్ ఉందని మీటింగ్ పెడతాడు. ఇంకా అంతే, బ్యాక్ టు the pavilion. మళ్ళీ కష్టాలు మామూలే.
ఏ అంత కష్టపడ్డం దేనికి? ఇంటి పక్కనే బ్యాంక్ ఉండేది పెళ్ళవక ముందు. పెళ్ళైన తర్వాత వికారాబాద్ బ్రాంచ్ కి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. అసలు
నార్మల్ ఇంకా ఈ బ్రాంచ్లోనే ఉండుంటే గుమస్తాగా ఇప్పటిదాకా పడేడుద్దును. అక్కడికి వెళ్ళబట్టే క్యాషియర్ని అయ్యాను. ఇన్ని కష్టాలు పడైనా సరే నీకు పువ్వులు కొనిపెట్టాను, నగలు కొనిపెట్టాను, చీరలు కొనిపెట్టాను, ఏది కావాలంటే అది కొనిపెట్టాను. అర్థమైందా?
అర్థమైంది.
ఇంకెప్పుడు డ్యూటీకి వెళ్ళేటప్పుడు పుట్టినరోజు, పెళ్లి రోజు, ముఖ్యంగా శోభనం రోజు అని గుర్తు చేయొద్దు. వస్తా.
వంకాయలు వంకాయలు
ఏయ్, ఎవడ్రా నువ్వు? నేను బయటికి వెళ్తుంటా, నువ్వు లోపలికి వెళ్తున్నావు.
వంకాయలండి. అమ్మగారికి చాలా ఇష్టం అండి.
వంకాయలు ఒంటికి దురద పడదు, పక్కవో.
వెళ్ళిపోతే అమ్మగారు తిడతారండి. తాజా వంకాయలండి, ఇప్పుడే తీసుకొచ్చానండి.
రేయ్, ఇంకోసారి వంకాయలను ఇక్కడికి తెచ్చినా, ఈ చుట్టుపక్కల నువ్వు ఎక్కడైనా వంకాయలు అమ్మినా నీ మెడ మీద తలకాయ ఉండదు. పో పో.
అమ్మగారికి ఇష్టం అండి.
అయ్యా అమ్మా అమ్మా వస్తాడమ్మా, వస్తాడు, నేను వాడి కోసం వెయిటింగ్. నా మాట వినండి, వస్తాడు. అయ్యో అయ్యో అరవకండి, అయ్యో అయ్యో ఆగండి అమ్మా, ఎక్కడికి వెళ్తారు? అయ్యో ఆ సరుకులు తీసుకెళ్ళరా ఏమిటి? అయ్యో అరవకండి అయ్యా, ఉండవమ్మా, నిమ్మగారు తెమ్మన్నారా?
బాబు భయపడుతున్నానండి.
అయ్యో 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 అమ్మా ఆగండి. ఏదో సినిమా వదిలిపెట్టంతా వెళ్ళిపోయారేంట్రా? రే నిన్ను అబ్బా చెయ్ అమ్మ బతుకుని భార్య. ఒరే చుంచుగా, ఎక్కడైనా ఓనర్ కోసం వర్కర్ వెయిట్ చేయడం చూశాం కానీ ఇలా వర్కర్ కోసం ఓనర్ వెయిట్ చేయటం వాణిజ్య రంగంలో ఇదే మొదటిసారి. ఈ దుర్భర పరిస్థితి ఎవరికీ రాకూడదు. చెయ్యి.
ఇక్కడేనా ఆపు.
ఇలా వ్యాపారం పెట్టి వర్కర్ కోసం కాళ్ళెత్తే పరిస్థితి ఏ షావుకారుకు రాకూడదు.
ఏమండి ఓనర్ గారు, కాళ్ళు పై పెట్టి పడుకున్నారేంటండి? నేనంటే వర్కర్నే, టైంకి వస్తాను పోతాను. అవును, కస్టమర్లు వెళ్ళిపోతుంటే ఏం చేస్తున్నారండి? ఇలాగైతే బిజినెస్ పనికిరారండి మీరు.
ఏంట్రా నీ అబ్బా బాగుతున్నావు?
అమ్మో, అబ్బా, అయ్యా,
ఏంట్రా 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 చెత్త నా కొంచెం. నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేసేవాడివి, నీకు టచ్ ఏమిట్రా?
అయ్య బాబాయ్, కొత్త పని అండి బాబు.
తీ తీ, కొనుక్కొచ్చావా కొట్టుకొచ్చావా?
అరే చింపేస్తారండి.
తీ తీ.
అరే
పొట్లాలు మోసేవాడివి, నీకు కూలింగ్ గ్లాసులు ఏమిట్రా? తీ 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 కూలింగ్ గ్లాస్.
రేబాన్ క్లాస్ అండి. అరే
మూటలు మోసేవాడికి ఈ హెయిర్ స్టైల్ ఏమిట్రా?
క్రాప్ చేరిపోతారండి.
రేయ్, ఇంకొకసారి కనుక పిచ్చి వేషాలు వేసావంటే నిలువునా నరికేస్తా, జాగ్రత్త.
ఇగోండి తాళాలు.
నాకెందుకు?
సారీ, మీ ఉద్యోగం వద్దు, మీరు వద్దు. మీకు నమస్కారం అండి బాబు. నేను వెళ్ళిపోయి చెప్పేస్తా, తాపీ చంద్రకి చెప్పేస్తా.
ఎవరికి చెబుతా? చెప్పుకో బావాయ్.
హాయ్,
తాపి చంద్రయ్యకి, తాపి చంద్రయ్యక. అయ్య బాబోయ్, రే రే రే, ఆగు ఆగు ఆగు, తాపి చంద్రయ్య దాకెందుకురా?
తాపీ చంద్రకి చెప్పుకోమంటాడా? తేలుతాడు ఈడంతే.
ఆగు ఆగు, ఆగు.
వదిలే వదిలే, నీ చెప్పాలంతే.
ఏంటమ్మా ఏంట్రా అలిగావా? బుజ్జుకొండ బుజ్జుకొండ ఉత్తరానదమ్మా. ఇదేంట్రా టక్కు తీసేసేవేంటి? టక్కు చేస్తే బాగుంటుందిరా నీకు. టక్కు చేసుకో, చెయ్యి చెయ్యి చెయ్యి. అదే అదే అదే. రే కూలింగ్ గ్లాసెస్ ఏవిరా? ఇదిగో ఇదిగో పెట్టుకో, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకో పెట్టుకో. అది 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 అదే అదే. వెరీ గుడ్, భలే ఉన్నావురా. జుట్టు సరి చేసుకో. ఇదిగో ఇదిగో తాళాలు. వెళ్ళి షాపు తీసుకూర్చో. ఎవరన్నా అడిగితే సరుకులమ్ము, లేకపోతే షాపే అమ్మాయి. తర్వాత నాది నేను చూసుకుంటాలే. వెళ్ళు. ఏ ఉన్నావురా, భలే ఉన్నావురా.
మన బట్టి ఏంటి అనుకున్నావు?
నీ జిమ్మాడ తుమ్మ మొద్దుకు జీన్స్ ప్యాంటు జీన్స్ షర్టు వేసినట్టు. ఒరే తాపి చంద్రయ్య, వీణేమో నాకు అప్పచెప్పావు. నా పెళ్ళానికి నేను మొగుడినైతే వీడు నాకు మొగుడయ్యాడు. నువ్వేమో ఎక్కడో కూర్చొని నీ పన్ను తాపీగా చేసుకుంటున్నావు. నీ పేరు తాపి, నాకేమో బీపీ. ఎక్కడున్నావు నాయనా?
ఒరే మూర్ఖుడా, శోభనం జీవితంలో ఒకేసారి వస్తుంది. అనవసరంగా తొందరపడి నువ్వు ఫెయిల్ అయ్యావో భార్యాబాధితుడవై జీవితాంతం సన్యాసిలా బ్రతకాల్సి వస్తుంది. జాగ్రత్త.
అమ్మో, చాలా thanks, బాగా కోఆపరేట్ చేసావు. అటు తిరిగి పడుకో.
ఏమండి, ఏంటండి శోభన మూడు తెప్పించి ఇప్పుడు పడుకోమంటారేంటండి?
నిద్ర వస్తే పడుకోక మరి ఏం చేస్తారు? ఏ నువ్వు నిద్రపోతున్నప్పుడు నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా? పడుకో.
ఏంటండి మీరు పడుకోమంటారు? మనకి పెళ్ళయి 5 సంవత్సరాలు అయింది కదా, మీరు ఎప్పుడైనా నన్ను దగ్గరకు తీసుకున్నారా? ఇంతవరకు మనకు ఫస్ట్ నైట్ జరిగిందా?
First night first night first night, అదే పెద్ద కనకారిలాగా. ఫస్ట్ నైట్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఫస్ట్ నైట్ పేరు మీద రాత్రి అంతా నిద్ర లేకుండా పోతే రేపు పొద్దున్న డ్యూటీ ఎవరు చేస్తాడు బాబా? Duty first, first night next. పడుగా.
చీమ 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 చీమ, Same to same.
కొంచెం కూడా చీర ఎంత బాగుందో.
బాగుందా?
సూపర్, చాలా బాగుంది.
రొంబ thanks.
ఎంత కొన్నావమ్మా?
ఎందుకు?
మా ఆవిడకి ప్రజెంట్ చేద్దామని.
ఈ చీరనా?
నిజం.
నేను ఇవ్వను.
ఇది కాదమ్మా, వేరేది. నువ్వెక్కడ కొన్నావు?
నాను మెడ్రాసు పోయినాను కదా, అంగేదా కొన్నా.
అంగే వాంగాచా, ఇంకెక్కడో వాంగావనుకున్నా.
ఒరేయ్,
వస్తా.
ఆడన్నా సుల్రే,
నాను బాగుండానని చెప్పినారు.
నువ్వు బాగున్నావన్న సంగతి నాకు తెలిసే. ఇంకా అన్నా సుల్రాడు.
இந்த சாரில நான் நல்லா இருக்கிறேன்னு சொல்றாரு.
నీ చీర నల్లగా ఉందని నాకు తెలుసు. ఆడు చెప్పేదంటే తిరిపి అన్నా సొల్రాడు.
என்னன்னா இந்த சாரில நீ ரொம்ப நல்லா இருக்கே, இந்த சாரி தான் நான் தான் காசு கொடுத்து எடுத்துருவேன்னு சொல்றாரு.
ஒரு துளை படுத்து வெண்டாத்து வேட்டு கூட்டு కడిగి పెట్టి.
శివశివ,
అతనేదో అని ఉంటాడండి, అందుకే గొడవ పడుతున్నారు.
అవునవును, అదే జరిగి ఉంటుంది.
ఇది తెలియదు எனக்கு முடியாதே முடியாதே முடியாதே.
முருகா, நான் என்ன பண்ணுவேன் சாமி முருகா.
ఇతను వాలకం చూస్తుంటే పెళ్ళాన్ని వదిలేసేలా ఉన్నాడు.
ஐயோ ஐயோ சாமி, ஐயோ
जिंदगी के कसम कोलो से सूरज में नजर थे।
రింగునారాయణ రింగునారాయణ.
मुझे माफ करो जी, माफ करो.
क्या माफ कर तू रे, क्या माफ कर तू रे, मेरा आंखों से देखा उन्हें तुम्हारे को पैसा देता, ये चीरा ఎత్తుకుపోతా.
ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ, ನನಗೆ ಬಿಟ್ಟು ಬಿಡಬೇಡ, ನನಗೆ ಬಿಟ್ಟು ಬಿಡಬೇಡ.
तुम्हारे को छोड़ दे रहा हूँ, छोड़ दे रहा हूँ।
ಅಯ್ಯಯ್ಯೋ ಮುರುಗಾ, நான் சொல்றது கேளுங்க
ए नहीं नहीं नहीं,
అయ్యో అయ్యో అయ్యో
சாமி. ஐயோ
ఏంటి సుబ్బయ్య గారు, ఏమైంది? మీరు ఆ అమ్మాయిని ఏమన్నారు?
అయ్యో, నేను ఆ అమ్మాయినంటే ఏమిటండి? అమ్మా నువ్వు కట్టుకున్న చీర బాగుంది, సేమ్ యాజ్ it is మా ఆవిడకి కూడా కొని పెడతాను అన్నాను అంతే. అయ్యో అయ్యో అయ్యో
எனக்கு முடியாது.
என் தப்பு ஒண்ணும் இல்லைங்க.
ఏ नहीं होता है,
ஐயோ,
నాయన నాయన, నా మాట విను
नहीं होता है.
இந்த அநியாயத்தை கட்டி யாருமே
ఒక్కసారి. పెద్దవాడిని నేను
ఏ నన్ను
இல்லையா?
చెప్పేది ఒక్కసారి కనీసం విను.
పట్టుకున్నావు, నన్ను బేడా
ஐயோ
మా బాబుగా, మా బాబుగా, అమ్మా అమ్మా అమ్మా, దయచేసి నా మాట వినండి.
దాని బేగు.
అయ్యో అయ్యో
ఏయ్ the man
Rama,
నీ చేసుకుంటావేంటి?
the spy who me
ஐயோ ராமா,
అయ్యో నా మాట విను. అయ్యో అబ్బాయి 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 అబ్బాయి, అమ్మా
రోగర్ నా ఆంఖోं से देखा எனக்கு வேண்டாம்.
யாரு?
సమయానికి దెయ్యాలని దేవుళ్ళగా వస్తున్నాడు.
వేండా, నువ్వు నాకొద్దు.
అయ్యో అయ్యా మాస్టారు, స్టాప్ స్టాప్,
मैं छोड़ दे रहा हूँ.
తప్పుగా బ్రేకులు.
లాయర్.
నీకు అసలు బుద్ధుందా?
మీతో మాట్లాడేందుకు బుద్ధి ఎందుకు సార్?
వ్యంగ్యం వద్దు. ఏ రైలు కింద పడి దాన్ని పడేయక నా బండే పడేయాలా?
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదు సార్. ఏమైనా సరే మీరే నాకు సహాయం చేయాలి.
ఏమిటి ఏమిటి మ్యాటరు? మర్డరా మానభంగమా?
అయ్యో, నాకంత సీన్ లేదు సార్, నాకే పాపం తెలీదు.
మరి నేను నీకు ఏ రకంగా లాయర్గా సహాయం చేయాలి?
లాయర్గా కాదు సార్, మానవత్వం ఉన్న మనిషిగా. అదిగో అటు చూడండి,
ये नहीं होता है, देश में गंगा बहती है.
ஐயோ, என் தப்பு ஒண்ணும் இல்ல.
వాళ్ళిద్దరూ ఇందాక నుంచి నానా రకాల భాషల్లో మాట్లాడుకుంటూ నన్ను హింసల పాలు చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది వాళ్ళు వినిపించుకోరు. మీరే నాకు సహాయం చేయాలి.
ఇప్పుడే సాయం చేసేస్తాను.
ఆగండి, ఎక్కడికి వెళుతున్నారు ఊపుకుంటూ? మీకు కనీసం 2-3 భాషలన్నా వచ్చా?
2 3 మినిమం 64 వచ్చు.
64.
64 భాషలు అనర్గళంగా మాట్లాడతాను.
వావ్,
అసలు పురచ్చి తలైవి జయలలిత సీఎం ఆవర్తికి కారణం యారు உங்களுக்கு தெரியுமா? నాందా.
Tamil,
Do you know the power behind Mister Chandrababu Naidu? Yeah, myself.
English,
हमने मानव विकास नामक मराठी में एक ग्रंथ लिखा, वाजपेयी साहब को अंकित किया। उन्हें मुझे बहुत प्रशंसा करके ज्ञानपीठ अवार्ड मुझे ही दिलवाने का बहुत वादा किया।
Marathi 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 Marathi.
नहीं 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 नहीं, भगवान आपको सदा सुखी रखे।
Sir నమస్తే. ఇప్పటికి వాళ్ళిద్దరికీ సరిపోయే సంయుక్త మొగుడు దొరికాడు.
ఎస్,
తక్షణమే మీ భాషలతో వాళ్ళిద్దరిని కుమ్మండి, కుమ్మండి.
కుమ్ముతా.
நான் எங்க போவேன், என்ன பண்ணுவேன்?
బావిలో కుదిప్పియో, హుసేన్ సాగర్లో కుదిప్పియో, గండిపేటలో కుదిప్పియో నాకు ఒన్ను తెలియదు. నువ్వు ఎలా చస్తావు అలా చావు.
நான் சாக மாட்டேன், நான் சாக மாட்டேன்.
ఓహో, వీళ్ళేదో illegal and cheating wife and husband లాగా ఉన్నారు. మంచి బేరం దొరికింది. వీళ్ళ దగ్గర వాడి గురించి, వాడి దగ్గర వీళ్ళ గురించి చెప్పి ఇద్దరి దగ్గర డబ్బులు నొక్కేయాలి. ఏమయ్యా, బుద్ధుందా నీకు? నువ్వు వాళ్ళ ఆవిడ చేయి పట్టుకున్నావట.
అయ్యో, నేను చేపట్టుకోవడం ఏంటి సార్, చీర పట్టుకున్నాను అంతే.
అది ఇంకా చాలా పెద్ద క్రైము. వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు, రెచ్చిపోతున్నారు, విడాకుల దాకా వెళ్ళిపోయారు, కోర్టు దాకా వెళ్ళిపోయారంటే లైఫ్ లక్ష పడిపోతుంది నీకు.
అయ్యో అయ్యో, అమ్మో, లైఫ్ లక్షణ. సార్ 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 సార్, మీకు నమస్కారం పెడతాను, మీరే ఎలాగైనా సరే దీన్ని నన్ను కాపాడాలి ప్లీజ్.
మాటలొద్దు, క్యాష్ ఎంత ఉంది?
50 దాకా ఉంటుంది సార్.
వేల
వేలు కాదు, రాళ్ళపల్లి కాదు, 50 రూపాయలు సార్.
50 రూపాయల?
అబ్బో, 30,000 నా ప్రాపర్టీ మొత్తం అంత ఉండదు సార్.
మినిమం 30,000 అవుతుంది. లేదా అయితే 10,000,
లేదు, మీరే ఇంకో మాట చెప్పండి అంటే తగ్గవన్నమాట, నా వల్ల కాదు.
10,000. నా వల్ల కాదు, లక్ష లైఫ్
అమ్మో, ఇదిగో నా దగ్గర 2,000 ఉన్నాయి అయితే.
ఇచ్చేయి. ఇంకా 8,000 బాకీ నువ్వు నాకు.
మళ్ళీ 8,000 ఏంటి?
10లో 2 పోతే 8 కదా. ఆ మాటకు వస్తే ఇంకా 98,000 బాకీ నాకు.
అబ్బో, లెక్కలు బాగానే వచ్చే. పక్క వీధిలోకి వెళ్తే పిల్లి ఎదురుస్తుంది, ఇటు వస్తే నువ్వెదురొచ్చేవేళ.
నాకు 2,000 లాభం.
ఏయ్ రోనా స్టాప్, అంగే పారే పారే.
உங்களை விட்டு நான் எங்க போவேன்? ஐயோ சாமி, நான் சாக மாட்டேன்.
ఏయ్,
ఒరుతులై పడితే వెండాతు వేటు కూటు పిల్లలు కడింగి పెట్టియావు.
ఏం భాష ఇది?
ఊటా మార్తియా.
ఇదేం భాష?
इस देश में गंगा बहती है, उस देश में पीने का पानी नहीं मिलती है।
ఎన్ని భాషలు వచ్చు నీకు?
164
నాకు 264 వచ్చు. నీ 164లో తెలుగు ఉందా?
యా
తెలుగులో మాట్లాడుకుందాం. అతను ఈ కాలనీ మొత్తానికి చాలా పెద్ద మనిషి. నువ్వు అతను ఏదో అన్నావంట చాలా ఫీల్ అయిపోతున్నాడు. కోర్టుకు వెళ్తాడంట. లక్ష పడచ్చు, లైఫ్ పడచ్చు.
అలా కైసే హోతా హై.
అలా కైసే హోతా కాదు, తెలుగులో అడుగు.
అయ్యి బాబా అలాగలాగే వద్దండి.
అలా అడుగు. 10,000 ఇచ్చేయి, వాడు కోర్టుకు వెళ్లకుండా చూసుకుంటాను.
అయ్యి బాబాయ్ 10,000 అయ్యి బాబా గురుగారు నా దగ్గర అంత లేదండి.
9,000 అయినా నేను ఒప్పుకోను.
ఇదిగో ఈ 1000 రూపాయలు తీసుకున్నాను, వదిలేండి.
ఇంకొక 1,000 అయినా ఇస్తే కానీ నేను ఒప్పుకో.
మళ్ళీ కలిసినప్పుడు ఇస్తున్నాను బాబు.
తొందరగా కాలు, అర్జెంటుగా కాలు.
యారోకి బారా.
అది 2,000, ఇది 1,000, 3,000. కోర్టుకెళ్ళి చెట్టు కింద కూర్చోవడం కంటే ఇదే బాగుంది.
ఆదివారం ఆడవాళ్లకు సెలవే కావాలి. చిచ్చి, ఈ వేధవ సీరియల్స్ చూడడం మొదలెట్టాక ఉదయం బెడ్ కాఫీ దగ్గర నుంచి రాత్రి బెడ్ సీన్ వరకు నన్ను పిండి పిసికినట్టు పిసుకుతున్నావు కదే. ఇంత చప్పగా ఉందేటి? ఏమే ఉప్పు బట్రా. ఇన్నిసార్లు పిలిచినా పలకలేదంటే ఏం చేస్తుందబ్బా ఇది? బసేవ్, ఇంత దగ్గరకు వచ్చి పిలిచినా పలకకుండా కిటికీలోంచి చూస్తుందంటే ఏదో 100 days cinema wall post చూస్తుందన్నమాట. మనం చూద్దాం.
అబ్బా ఏంటండి మంచి మూడు పాడు చేశారు.
మూడా ఒక్కటిచ్చానంటే మాడు పగిలిపోద్ది. పిచ్చి పిచ్చిగా ఉందా? ఒళ్ళు తిమ్మిరెక్కిందా? ఏంటలా చూస్తున్నావు?
సారీ అండి, ఇంకెప్పుడు కిటికీలో నుంచి చూడలేండి.
అంటే గుమ్మంలోంచి చూస్తావా?
చూస్తానండి. సరే చూడలేండి.
వెళ్ళు, వెళ్ళి పిండిలో ఉప్పు కలిపి పిసుకు.
వంకాయలండి, వంకాయలు, ఆంధ్ర
ఏమండి వంకాయలండి?
నీకు వినిపించిందా?
వంకాయలమ్మా, తాజా వంకాయలు,
సరే, వంకాయలు నేను కొని తీసుకొస్తాను, కానీ నువ్వు వెళ్ళి పిండిలో ఉప్పేసి పిసుకు.
వంకాయలండి, వంకాయలు.
ఏమండి పొట్టంకాయలు తీసుకురాకండి, మసాలాకు పనికిరావు.
అలాగే, నువ్వు వెళ్ళు.
ఏమండి వంకాయలండి,
పొట్టు వంకాయలు తేవద్దు, పొట్టు కాదు ఇప్పుడు పిచ్చు రేగిపోద్ది అడిగి.
తాజా వంకాయలు.
ఏంటి వంకాయలా?
అవునండి, వంకాయలేనండి, ఫ్రెష్ ఏనండి, తాజా వండి, ఇప్పుడే కోసుకొచ్చామండి.
ఫ్రెషేనా? ఆహా, తాజా వంకాయలతో వచ్చావు అనమాట.
ఆయ్
అబ్బా, నీకెన్నిసార్లు చెప్పాను రా, వంకాయలు తీసుకురావు, ఇటుపక్క రావద్దని.
అయ్య బాబు, ఇదేంటండి నన్ను కొడతారేంటండి? అబ్బా అబ్బా, అమ్మగారండి, అయ్యగారు కొడుతున్నారండి, అమ్మగారండి.
రేయ్, ఇంకోసారి కానీ కాలనీ సైడ్ వచ్చావా చంపేస్తాను.
అమ్మో
ఇదిగో అబ్బాయి, ఆగు ఆగు, ఏమిటమ్మా మధ్య రోడ్డు మీద?
ఒక్కసారి చెప్పవే, లేదా నేను చంపేస్తాను.
ఇదిగో ఇదిగో ఏమై ఆగవయ్యా, ఆగు. ఏమిటి ఏమిటి అమ్మాయిని కొడుతున్నావు? ఏమిటి ప్రాబ్లం ఏమిటి?
ప్రాబ్లం ఏంటో నాకు తెలుసు, నీకే తెలుసు.
అదేనయ్యా, నాకు చెప్పు ఆ ప్రాబ్లం ఏంటో.
చెప్పను సార్,
అరే చెప్పను అంటే ఎలాగయ్యా, నాకు చెప్పు, నేను పరిష్కారం చేస్తాను కదా.
చెప్పను సార్.
ఇదిగో ఆ మొండితనమే వస్తుంది, భార్యాభర్తలు రోడ్డు మీద తగదబడితే బాగుండదు, మ్యాటర్ చెప్పు.
సరే సార్, ఓ 300 ఇవ్వండి.
300 దేనికి?
మీరు నా ప్రాబ్లం సాల్వ్ చేశారనుకోండి, మీ 300 తిరిగి ఇచ్చేస్తాను. సాల్వ్ చేయలేదనుకోండి, ఆ 300 ఉంచేసుకుంటాను.
అంతే కదా, భలే వారి భయ్యా, ఈ మాత్రం దానికి నీళ్ళు వదులుతావు ఎందుకు? ఇదిగో సరిగ్గా 300 ఉన్నాయి, ఇప్పుడు చెప్పు మ్యాటర్ నువ్వు చెప్పు.
సార్, మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
మంచిది,
నా మరదలు బ్లాక్ బ్యూటీ అని చెప్పేసి ఎంతో సంతోషపడ్డాను, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నాం.
శుభం, మంచిదే.
కానీ పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా నన్ను పేరుతో పిలవలేదు సార్.
అయితే ఇప్పుడు ఆ అమ్మాయి ఒక్కసారి నిన్ను పేరుతో పిలవాలి అంతే కదా?
అవును.
సిల్లి థింగ్ అయ్యా, ఒక్కసారి ఆయన్ని పేరుతో పిలువమా.
నేను చెప్పనండి, భర్త పేరు చెబితే అర్ధాయుష్ అని మా బామ్మ చెప్పింది, అందుకని పిలవకూడదు.
అవన్నీ పాతకాలం నాటి చేస్తారమ్మా, ఈ రోజుల్లో ఏంటి, ఏమీ పర్వాలేదు, పిలిచే పిలిచే పిలిచే.
పిలవనండి,
అరే పిలువమ్మా, పర్లేదు, భర్తే కదా.
పిలవకూడదండి.
అయ్యో పిలవకూడదేమిటమ్మా, నేను నువ్వు ఉండవయ్యా, నేను ప్రయత్నం చేస్తాను కదా, ఒక్కసారి పిలువమ్మా, భర్తే
అయిందా? చెయ్యి.
ఏమండి, నా భర్త పేరు నేను చెప్పను అంతే.
కదా. ఇదిగో అలా కాదు, ఇదిగో అలా నువ్వు మొండికేయకూడదు, నేను చెప్పేది. అరే నువ్వు ఉండవయ్యా, నేను ట్రై చేస్తాను కదా ఒక పక్క.
అరే
ఒక్కసారి పిలువమ్మా, పిలువు, ఒక్కసారి పిలిచి తప్పే.
నేను పిలవను.
అరే నువ్వు చెప్పకపోతే నా 300 రూపాయలు ఒకసారి, ఇదిగో ఒకసారి నీకు నమస్కారం పెడితే పిలవమ్మా.
మందు కొడతావరా?
అరే అమ్మో, అనవసరంగా వీళ్ళ దగ్గరకు వచ్చి 300 రూపాయలు ఇరుక్కుపోయాను. నువ్వేంటి 300 రూపాయలు జేబులో కుక్కుతున్నావు, తీ బయటికి. నువ్వు చెప్పవమ్మా.
నేనేమైనా చెప్పనండి.
అరే ఆయన సాటిస్ఫాక్షన్ కోసం ఒక్కసారి ఆయన పేరుతో పిలవచ్చు కదా.
నేను చెప్పనంటే చెప్పను అంతే.
నేను ముందే చెప్పాను నీ వల్ల కాదని. ఇప్పుడు ఈ 300తో ఫుల్ బాటిల్ కొని దీంతో ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు.
అమ్మా బాబాయ్,
ఆగవే, ఆగు.
వాడి పెళ్ళం వాడిని పేరుతో పిలవకపోతే నాకెందుకు దొరద? పొద్దున్నే పిల్లెదురొచ్చినప్పుడే అనుకున్నాను ఏదో హెవీ లాస్ ఉంటుందని. ఈ అమ్మ బతుకుని భార్య ఈ సైకిల్ గాలి.
నాకంతా బాగానే ఉందయ్యా, నా బాడీలో జనరేటర్ కూడా బాగుంది.
అది తేల్చాల్సింది మీరు కాదు, డాక్టర్ ముదిరాజు గారు.
డాక్టర్ ముదిరాజు గారా?
అవును.
ఆయన కొండనాలికి వైద్యం చేస్తే ఉన్ననాలికి ఊడిపోద్దని ఊళ్ళో వాళ్ళు అందరూ చెప్తారు.
అవన్నీ మాకు తెలియదు సార్. తాపి చంద్ర గారు చెప్పింది మేము చేయాల్సిందే.
తాపి చంద్రయ్య గారా చెప్పింది?
అవును అవును.
సారీ, ఒకసారి దింపండి.
అలాగే.
మహానుభావుడు, ఈ ట్రీట్మెంట్ ఏదో ఆ తాపి చంద్రయ్య గారికి చేయించండి. వస్తా. ఒరేయ్, మీరు అరిచి గీ పెట్టుకున్నా, మీ తలకాయలు నేలకేసి కొబ్బరికాయలు కొట్టుకున్నా నేను ఇక్కడి నుంచి బయటికి రాను, మిమ్మల్ని బయట నుంచి లోపలికి రానివ్వను.
మాకు కూడా కావాల్సింది అదే కదా సార్. మీరు అక్కడే ఉండండి,
మేం గీన్నే ఉంటాం.
ఇదేంటి ఇందాకటి దాకా పిచ్చి కుక్కల్లా తరిమి నన్ను ముదిరాజింటూ మోసిపోతామన్నారు, ఇప్పుడేమో నన్ను ఇక్కడే ఉండమంటున్నారు, వాళ్ళేమో అక్కడే ఉంటానంటున్నారు. మీకేమైనా మెంటల్ వచ్చిందా?
మాకా సార్ మెంటల్, మీకు తెలియకుండా మీరే డాక్టర్ ముదిరాజు గారింట్లోకి దూరిపోయారు.
ఓ ముదిరాజు గారు! అయ్యో బాబోయ్, ఇది ముదిరాజిల్లా.
ఈ ముదిరాజు చేతిలో ఎంత జగమొండి వ్యాధులైనా నయం కావలసిందే. వాణ్ణిట్టా తీసుకురండి.
ఒరే వెదవల్లారా, ఒరే దుర్మార్గపు వెదవల్లారా, నాకే ట్రీట్మెంట్ వద్దురా,
పడుకోబెట్టండి, గట్టిగా పట్టుకోండి. ఓం హ్రీం క్లీం ఫాట్.
నాకు భయం వేస్తుంది.
ఉండండి సార్, భయపడకండి సార్, మేము ఉన్నాం కదా.
ఏం భయం లేదు, నేనున్నానుగా. ఒక్కసారి నా కళ్ళలోకి సూటిగా చూడండి.
అయ్యా, ఆకలేసినోడికి అన్నం పెట్టాలి, రోగం వచ్చినోడికి వైద్యం చేయాలి.
ఆగుము, అది చెప్పవలసింది మేము, మీరు కాదు.
నాకే రోగం లేదు.
వైద్యులం మేము, వ్యాధిగ్రస్తులం మీరు. <laughs>
ఏంటి ఇవన్నీ నా కోసమే?
వాత విధ్వంసిని లేహ్యం, ఊర పిచ్చుకల లేహ్యం, చితపల చూర్ణాల వంటకాలు అన్నీ నీకోసమే.
అయ్యో బాబోయ్,
ఏమీ కంగారు పడకు, ధైర్యంగా ఉండు.
వీటన్నిటితో నాకు వైద్యం చేస్తే నేను బతకను, అవుటే.
ఇవి కాక సంజీవిని లేహ్యం కూడా తయారవుతుంది నాయన.
అయ్యో బాబోయ్, ఆ తాపి చంద్ర ఇచ్చి డబ్బు కట్టే నేను 2 రెట్లు ఎక్కువ ఇస్తాను, నన్ను వదిలిపెట్టండి బాబు, నీకు దండం పెడతాను.
నా శ్రమ వృధా కాకూడదు నాయన. ఇలారా,
అయ్యో బాబో,
సర్వరోగ నివారణం మొయ్.
ఒరేయ్ నన్ను వదలండి రా, వద్దు.
గట్టిగా పట్టుకోండి.
ఒరేయ్ అప్.
ముదిరాజు మూలికా వైద్య ప్రభావం వెంటనే గుణం చూపుతుంది. పోనండి. ఇప్పుడు ఎలా ఉంది? ఇక నువ్వు మగాడివని రుజువు చేసుకో. విజయోస్తు, సంతాన ప్రాప్తిరస్తు.
నా శోభనం ఎక్కడా?
అబ్బా బాగుందో, చాలా మంచి టేస్ట్ ఉందో మీకు.
రండి సార్ కూర్చోండి.
నీకే బుద్ధి జ్ఞానం ఉందా లేదా? కూర్చోడానికే వచ్చాను. బిజీ,
ఫుల్ బిజీయా సార్?
నువ్వేంటే అంత యాంగ్జైటీ చూపిస్తున్నావు? శోభనం నాకు. ఆ మాటకు వస్తే ఈ నైటే కాదు, రేపు నైట్ వరకు day and night full busy.
Sir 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 నాదో చిన్న డౌట్ సార్.
అడగవయ్యా.
ఏం లేదు,
అడగవయ్యా, అరగంట సాగతీస్తావంటే చెప్పు.
కొంచెం శోభనం ఎలా ప్రారంభిస్తారో చెప్తారా సార్?
ఏమయ్యా, నువ్వు నాకు శోభనం అరేంజ్ చేయడానికి వచ్చావా, శోభనం ఎలా జరుగుతుందో చూడడానికి వచ్చావా? ఈడియట్, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు.
రే ఫుల్ రే, ఎందుకురా సార్ నా అనవసరంగా డిస్టర్బ్ చేస్తావు?
Very good.
చేసుకోక చేసుకోక చాలా రోజుల తర్వాత శోభనం చేసుకుంటుంటాను.
నువ్వు చాలా రోజుల తర్వాత సాగదీయక్కర్లేదు. All of you get out.
అమ్మా అయ్యా అబ్బా,
కొంచెం దగ్గరకు జరగండి. మొత్తం మీరే తాగుతారా? కొన్ని ఉంచండి. దగ్గరికి తీసుకోండి. త్వరగా స్టార్ట్ చేయండి.
ఇప్పుడు ఏం చేయాలి?
నాకేం తెలుసు?
ఇందాకటి నుంచి నువ్వే వరుసగా చెప్తున్నాగా.
అబ్బే నేను చెప్పలేదండి.
మరి అయితే సెకండ్ వాయిస్ ఎవరిది?
ఏమో,
భ్రమ అయి ఉంటది.
పదండ్రా రూమ్ కు పోయి తానం చేద్దాం.
సరే పద.
రేయ్ ఆగండ్రా.
ఏమైందిరా?
ఆ తిరుపతి గాడు
అమ్మని ఏమో ఎంత పని చేస్తాడు, ఒక్క నిమిషం అయితే క్యాషియర్ కొంప కొల్లేరవుద్ది. పదండ్రా.
అమ్మో ఇప్పుడు ఎలాగా, వాళ్ళు వచ్చేసినట్టున్నారు.
ఏమయ్యా, మీరు కడుపు కూడు తింటున్నారా గడ్డి తింటున్నారా? సోమనం రోజు వచ్చి ఇంటి మీద పడతారా? అర్ధరాత్రి వచ్చి ఇంటి తలుపులు కొడతారా? ఏంటి మంచం కింద ఎదుగుతున్నారు?
ఏం లేదు సార్, మా వాడు ఇక్కడ ఎక్కడ మిస్ అయ్యాడు, వెతుకుతున్నాం. రే వెతకండి.
మీ వాడు మిస్ అయ్యాడా?
వీడు ఇలాంటి ఏదో పని చేస్తాడని ముందే ఊహించాను. నా డౌటే నిజమైంది. లాగండ్రా లాగండ్రా బయటికి.
ఎదవనుకున్నాను కానీ ఇంత చెత్త ఎదవని నేను అనుకోలేదు. చేయండి, కొట్టండి.
అమ్మయ్యా,
ఇందాక బ్యాక్గ్రౌండ్ వాయిస్ వీడిదన్నమాట. కొంపలు అంటూ పోయేసమా.
వీడు తెల్లవార్లు ఇక్కడే ఉండుంటే మన శోభనం శోకమయం అయ్యేదండి.
పిచ్చి కుక్క నీడ్చిపోయినట్టు ఈడ్చిపోయారు వేధవనే. Don't fear, I am here. రాడియర్.
నన్ను కాపాడేవారే లేరా?
ఉన్నాను, నేనున్నాను. ఏ తప్పక, నిన్ను చంపేస్తానే నిన్ను.
తప్ప తాగి నడు రోడ్డు మీద ఒక ఆడదాన్ని కొట్టడానికి సిగ్గు లేదురా నీకు?
నాకెందుకురా సిగ్గు? నా పెళ్ళాన్ని నేను కొట్టుకుంటే నేనెందుకురా సిగ్గుపడాలి?
పెళ్ళామా? ఛీ, కట్టుకున్న పెళ్ళాన్ని తాగి కొడుతున్నందుకు నువ్వు ఇంకా ఎక్కువ సిగ్గుపడాలిరా.
మా గురించి నీకే తెలుసురా, మా మధ్య ఎంత ప్రేమ ఉందో మాకే తెలియదురా. బ్లాక్ బ్యూటీ అని పెళ్లి చేసుకున్నాను, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నావు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కడుపులో అగ్ని భాండారం భయంకరంగా రగులుతోంది.
ఏంటో అగ్ని భాండారం?
పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా తను నన్ను పేరు పెట్టి పిలవలేదు సార్.
వస్ అంతేనా? అయితే ఆమె నిన్ను పేరు పెట్టి పిలిచేలా చేస్తాను.
ఎలా సార్?
నేను చేస్తాను, కానీ ఒక కండిషన్.
చెయ్యండి.
నీ భార్య నిన్ను పేరు పెట్టి పిలిస్తే నువ్వు నీ భార్యను బానిసత్వం నుంచి విముక్తి చెయ్యాలి.
చెప్పండి. విముక్తి చేస్తాను సార్.
ఓకే. అమ్మా, నీ భర్త పేరేంటో చెప్పు.
భర్త పేరు చెప్పకూడదండి.
ఓహో, అలా వచ్చావా? సరేనమ్మా, నీ భర్త నిన్ను రోజు తంతున్నాడని పోలీస్ రిపోర్ట్ అన్నా ఇవ్వాలి కదా, అందుకనే ఇతని పేరు చెప్పాలి కదా. పేరేంటి చెప్పండి.
భర్త పేరు విడియాల సుధాకర్.
అదిగో చెప్పింది. నువ్వు చెప్పిన కండిషన్ ప్రకారం ఈ అమ్మాయిని విడిచిపెట్టేయి, నువ్వు నాతో వచ్చేయి. కమాన్.
సార్ వెళ్ళిపోకండి. ఏమే వదిలేసి వెళ్ళిపోతావా?
అది కాదు బావా, మీ ఒప్పందం ప్రకారం నేను ఆయనతో వెళ్ళిపోవాలి కదా. బావా, మీరెప్పుడైనా నన్ను చూడాలనిపిస్తే మా ఇంటికి రండి, చూతురు గాని.
కానీ ఒక్కటి, లోపలికి రావడానికి వీల్లేదు. బయట కిటికీ దగ్గర నుంచో ఒక క్వార్టర్ దానం చేస్తాను, తాగి పోదువు గాని. ప్రస్తుతానికి పట్టుకో, నువ్వు నాతో రావాలి.
బావా, టాటా, see you, bye.
చెలియపోయే చెలిమిపోయే పాటిలే మిగిలే.
ఇప్పుడు కాసేపు బ్రేక్. ఏమ్మా చల్లగాలి కూర్చుని డిస్టర్బ్ చేశానా? ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, వెళ్ళి చదువుకోపో. నా బంగారు తల్లి కదా, లేమ్మా లే. ఏమే ఇదిగో పారు,
అబ్బబ్బబ్బా, ఏంటండి ఏంటా కేకలు?
కేకలు కాదు గావు కేకలు.
ఇప్పుడు అంత అవసరం వచ్చింది?
ఏమొచ్చిందా? ఒకసారి కూర్చో చేత, కూర్చో.
చెప్పండి.
ఒక్కసారి అటు తిరిగి చూడు. వాడిని చూసావా?
చిచి పాడు, అల్లుడు వయసు కుర్రాన్ని నాకు చూపిస్తారేంటండి?
అమ్ము,
అయినా మీరుండగా పరాయి వాళ్ళతో నాకు పనే ఉంది.
అదే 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 ఆ వీక్నెస్ వద్దంది. తెల్లవారులేస్తే అదే ధ్యాస. అయినా నీకు వాడిని చూపించింది అందుకోసం కాదు. ఇదిగో నీ కూతురు ఇక్కడ కూర్చొని కిటికీలోంచి వాడికి సీల్ వేస్తుంది. నీ మొహం మంట. బిడ్డల్ని కనగానే సరిపోదు, వాళ్ళ మంచి చెడ్డ చూసుకోవాలి. ఇదిగో ఒళ్ళు దగ్గర పెట్టుకోనుండు, ఏమైనా తేడా వచ్చిందంటే తోలు ఒలిచేసి తల వేలాడదీస్తా. వెళ్ళు. ఇంకెక్కడికి వాడు, నువ్వు వెళ్ళు. కూతురుతో టెన్షన్, తల్లితో కూడా టెన్షన్.
ఎవరో జంట వస్తున్నారు, రంగులు అసలు చేస్తా.
ఏయ్ ఏయ్ రేయ్, నాది పెళ్ళానికి నువ్వు రంగు పోతారా?
బక్రా మిల్ గయా.
The man with golden the spy me scene కానీ రాగర్ మోర్.
లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, మీరు నన్ను కాపాడాలి లాయర్ గారు.
ఏమిటేమిటేమిటేమిటేమిటేమిటి కాపాడాలా? ఏ కేసు నుంచి? మర్డర్ కేసు నుంచా, మానభంగం కేసు నుంచా, యాక్సిడెంట్ కేసు నుంచా, ఐపీ కేసు నుంచా?
కేసు నుంచి కాదండి బాబు, నాకు ఒక విచిత్రమైన జంట తగిలింది. వికృతమైన భాషలో నన్ను పీడించేస్తున్నారు. అన్నట్టు మీకు 4-5 భాషలు వచ్చు కదా?
నాలుగైదు ఏం కర్మ, 4 పక్కన 5 45 భాషలు వచ్చు. వింటారా?
అసలు ఏమనుకుంటున్నారు నాకు వచ్చిన భాషల గురించి? కన్నడ రాజకుమార్ అవరున్ వీరప్పని కిడ్నాప్ ಮಾಡಿದ మేల నానే హోగి బుద్ధిమతి ಹೇಳಿ తప్పు మాడువారదు. అసలు నీకు మిసాలనకురా వద్దురా బేడ పావల తప్పు అని బుద్ధి ಹೇಳಿదిన్ అంతే బిట్టు పుట్టిదానే.
బాగుంది బాగుంది బాగుంది.
మరి జయలలిత అమ్మా కేసు కోర్టుకు పోనప్పో, అమ్మావ జైల్లో వేచప్పో, అంద బుల్లెట్ గౌను ఉంచుకోవాలా తీసేయాలా నేను కేటప్పో, ఉంచేసుకోమని సొల్లేనా సొల్లేదా? ఇకపోతే Jyoti Basu ruled West Bengal the lengthiest period of 25 years. Do know the person behind the show?
బాగుంది బాగుంది
That's me. Yeah. మరి ఆ లాలూ ప్రసాద్ యాదవ్ పచ్చగడ్డి మేరే को పార్టీ दे तुम बोल के घर को लेकर పచ్చగడ్డి ఖిలాయే, मैं खाया नहीं खाया? తిన్నాను,
బ్రహ్మాండంగా ఉంది. ఇదిగో లాయర్ గారు, ఆ జంటకి గుణపాఠం నేర్పాలంటే మీరే కరెక్ట్. రండి బాబు రండి.
తేల్చేస్తాను.
நீங்க வாய் மூடுங்க, எனக்கு ஒண்ணும் தெரியாது.
ఏయ్ నీది చెయ్యి. నీకు రంగు ఆడు పూసాడా లేదా నాకు తెలియదు.
நீங்க வாங்க, நீங்க வாங்கண்ணா.
ఏ నహి ఆతా హై ముడియాదు ఎనక్కి ముడియాదు ఎనక్కి ముడియాదు ఎనక్కి ముడియాదు.
इसको पूछो, मेरे को नहीं मालूम. इसको पूछो. இங்க வாங்க நீங்க.
చాలా కాలం తర్వాత మళ్ళీ తగిలాడు వీడు. ఈసారి వీడికి ఫీజులో డిస్కౌంట్లు రిపేట్లు ఇవ్వకూడదురా.
అయ్యి బాబాయ్ వరుసలో పడితే వెండాత్ పెట్టి కూటుబలి కడిగి పెట్టియా எல்லாருக்கும் வணக்கம்.
నీ వాయముడురా ఉన్నోడు నాటకం ఎలా ఎంకిట సెల్లాదు ఉన్ కథ ఎన్నాను నా ఇప్పవే సోల్రా ఎంకిట వేణ.
The man with golden Sean Connery, Roger Moore and Anaconda.
You shut up bloody anaconda రోకలి బండ. I will book you in murder case and I will finish you.
रोशनी आती है चांद से, सितारों से नहीं। मोहब्बत होती है एक से, हजारों से नहीं।
जिस देश में गंगा बहती है उस देश में पीने को पानी नहीं है, मगर इस देश में हम रहने का है कभी कभी ऐसा होता है।
అయ్య బాబు, ఇదేంటి ఇది ఎలా చంపేస్తాడు? అబ్బే
అంత లేదమ్మా, లాంగ్వేజెస్ తో కొడదాం అనుకుంటున్నావా? నీ బ్యాక్గ్రౌండ్ నాకు తెలియదు అనుకుంటున్నావా? మొన్న కోడిపెట్ల కేసులో నువ్వు ఆ అమ్మాయి దొంగ సాక్ష్యం కింద 500 తీసుకుని బోన్లో నిలబడ్డా నాకు తెలియదు అనుకుంటున్నావేంటి?
అయ్య బాబా, నేను కదండి.
ఆ కేసు తిరగతోడనంటే నువ్వు బొక్కలోకి వెళ్ళిపోతావు.
అయ్య బాబా, నేను కదండి, మా తమ్ముడండి.
నోర్మయ్య కను బొమ్మలు ఎగరాడని బట్టి చెప్పేయగలరా? ఇప్పుడు ఈ కేసు కోర్టుకు వెళ్ళిందంటే ఎంత అవుతుందో తెలుసా?
ఎంత అవుతుందండి?
20,000 అవుతుంది. 2,000 స్టేషనరీ, మొత్తం 22,000.
అయ్య బాబా, 2000 అండి.
ఎంత ఉంది నీ దగ్గర? అది ఇచ్చే, కేసు తగ్గొట్టేస్తాను, నువ్వు కోర్టుకు వెళ్ళకుండా చూస్తాను.
అలాగేనండి. ఇదిగోండి గురుగారు. గురుగారండి, గురుగారండి, ఇప్పుడు తమరు ఎటు వెళ్తున్నారండి?
ఇలా సౌత్కి వెళ్తున్నానే.
ఏం లేదండి, నేను నాటకెళ్దామనండి. ఇంకెప్పుడు మీరు నాకు టచ్ అవ్వకుండా ఉంటారని.
టచ్ అవ్వకుండా ఎలా ఉంటావు? రేపు నువ్వు